Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ధర్మరాజు మొదలైన వారు భగవంతుని సన్నిధిని కోరుకుంటూ సామంతరాజులు ఎల్లప్పుడూ సేవించే చక్రవర్తి సింహాసనాన్ని కూడా క్షణాల్లో విడిచిపెట్టారు కదా అంటూ భగవద్భక్తులలో ముఖ్యుడైన ఈ పరీక్షిత్ దేహాన్ని విడిచిపెట్టి త్రిగుణాతీతమైనది, శోకం లేనిది, గొప్పది అయిన మోక్షాన్ని పొందేంత వరకు అందరము ఇక్కడే ఉందాం అని అక్కడున్న మహర్షులు అనుకున్నారు. చాలా గొప్పది అట్లా అటువంటి మనస్సు రావటం. దాన్ని తప్పించుకోవటానికి ఏమేమో చేసుకుంటారేమో కానీ కానీ తప్పించుకోలేరు. అది వచ్చి పడుతుందని తెలుస్తూనే తన యొక్క అన్ని అన్ని భోగాలు వదిలేసి ఇక అక్కడ వచ్చి ప్రాయోపవేశాన్ని కూర్చున్నాడంటే ఎంత గొప్పవాడు. ఈ పాండవుల యొక్క వంశంలో, యుధిష్ఠిరి యొక్క వంశంలో మనవుడైనటువంటి వీడు ఎంత గొప్పవాడు. పక్షపాతం లేనిది, తేనె వంటిది, గంభీరమైనది, కపటం లేనిదైన ఆ ఋషి వాక్కును విని పరీక్షిత్తు జ్ఞానులైన ఆ ఋషులను అభినందించాడు. ఆలస్యం లేకుండా శ్రీహరి లీలను వినాలనుకుంటూ ఇలా అన్నాడు. సత్యలోకంలో రూపుదాల్చిన వేదాలలాగా మీరందరూ అన్ని దిక్కుల నుండి ఇక్కడికి వచ్చారు. ఇతరులను అనుగ్రహించడం అనేదే మీకు సహజ సిద్ధమైన స్వభావంగా ఉంది కదా. అలా అనుగ్రహించడం అనేది తప్ప మీకు కావలసింది మరొకటి ఇహపరాల్లోనే లేనే లేదు కదా అని మళ్ళీ మళ్ళీ చెప్పిందే మళ్ళీ చెప్తున్నాడు. ఓ మహర్షులారా, అందువల్ల నేను మిమ్మల్ని విశ్వసించి నా కర్తవ్య విషయంలో అడగవలసిన దాన్ని అడుగుతున్నాను. మానవుడు అన్ని అవస్థల్లోనూ ప్రత్యేకించి మరణ సమయంలో చేయవలసిన పవిత్రమైన కర్మ ఏది? ఎప్పుడెప్పుడు ఏదేదో కర్మలు చేస్తున్నాం, ముఖ్యమైనటువంటి కర్మ ఇకేమి మరణం వచ్చిపోతుంది, ఇంకా చచ్చిపోతున్నాను ఈ క్షణంలో అని ప్రజ్ఞ ఉంది. ఇప్పుడు ఈ సమయంలో నేను చేయవలసినటువంటి, మానవుడు చేయవలసిన పని ఏమిటి? మనందరికీ అర్థమయ్యేటట్టుగానే ఇదంతా జరిగింది. ఈ విషయాన్ని మీరు బాగా ఆలోచించి చెప్పండి అని ప్రశ్నించగా ఋషులు ఆలోచించసాగారు. మంచి ప్రశ్న ఇది అని. ఇంతలో దేన్ని ఆశించినవాడు, ఏ ఆశ్రమానికి సంబంధించిన గుర్తులు లేనివాడు, ఆత్మదర్శనంతో తృప్తి చెందినవాడు, అవధూత వేషంలో దిగంబరంగా ఉన్నవాడు, వ్యాసపుత్రుడైన శుకభగవానుడు ఈశ్వర సంకల్పంతో గాలివాటంగా భూమిలో సంచరిస్తూ అక్కడికి వచ్చాడు. ఎటు గాలి విదు వీస్తుందో అట అటు ఆయన వాలుతూ ఉంటాడట. శుక మహర్షి, శుకబ్రహ్మ ఎక్కడుంటాడో తెలియదు, ఎవరికీ తెలియదు. ఎవరిని చూస్తుంటాడో, ఎవరిని అనుగ్రహిస్తుంటాడో, ఎక్కడ వెళ్ళి వాళ్తాడో తెలియదు. అటువంటి శుకబ్రహ్మ అక్కడికి వచ్చాడు. స్త్రీలు పిల్లలు కుతూహలంతో ఆయన చుట్టూ చేరి ఉన్నారు. అందరూ పరిగెత్తారు, ఆయన ఎప్పుడు అట్లా దిగడు. ఆ శుకావధూత పదహారు సంవత్సరాల వయస్సు కలవాడై సుకుమారమైన పాదాలు, చేతులు, తొడలు, బాహువులు, భుజాలు, చెక్కిళ్ళు మరియు శరీరము గలవాడే ఉన్నాడు. సుందరమైన ముక్కు, సరిసమానమైన చెవులు, అందమైన కనుబొమ్మలతో ఆయన ముఖం వెలిగిపోతుంది. శంఖంలాంటి అందమైన కంఠాన్ని, బాగా బలిసిన రొమ్మును, విశాలంగా ఎత్తిన వక్షస్థలాన్ని కలిగి ఉన్నాడు. సుడిగుండంలాంటి నాభి, మూడు మడతలతో అందమైన పొట్ట కలిగి ఉన్నాడు. ఆయన దిగంబరుడు. ముఖంపై చెల్లాచెదురుగా పడి ఉన్న జుట్టుతోనూ, పొడవుగా వ్రేలాడే బాహువులతోనూ ఆయన దేవదేవుడైన విష్ణువులా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆయన నల్లగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ పదహారేళ్ల వయస్సు కుర్రవాడిలాగా యవనంతోనూ, దేహకాంతితోనూ, మంచి చిరునవ్వుతోనూ స్త్రీల మనస్సును కూడా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాడు. అటువంటి శుకమహర్షిని చూసి ఆయనలో దాగి ఉన్న బ్రహ్మవర్చస్సు తెలిసిన ఋషులు తమ తమ ఆసనాల నుండి లేచి ఆయనకు ఎదురు వెళ్ళారు. అలా అనుకోకుండా వచ్చిన అతిథిని పరీక్షిత్తు శిరస్సు వంచి నమస్కరించి పూజించాడు. అప్పుడు శుకుడు వెంట వచ్చినటువంటి స్త్రీలు పిల్లలు వెనక్కు వెళ్ళిపోయారు. ఆ విధంగా ఆదరింపబడిన శుకమహర్షి ఒక పెద్ద ఆసనంపై కూర్చున్నాడు. మహాత్ముల్లో మహాత్ముడైన ఆ శుకమహర్షి అక్కడ బ్రహ్మర్షి, రాజర్షి, దేవర్షుల గణాలతో కూడినవాడై గ్రహ నక్షత్రాలు మరియు జ్యోతిర్మండలాలలో చుట్టూ వారబడినటువంటి భగవంతుడైన చంద్రుడిలాగా గొప్పగా ప్రకాశించాడు. భాగవతుడు ఏకాగ్రచిత్తుడు అయినటువంటి పరీక్షిత్తు ప్రశాంతంగా కూర్చొని ఉన్నవాడు, గొప్ప ధారణాశక్తి గలవాడైనటువంటి శుకమహర్షిని సమీపించి తల వంచి నమస్కరించి నిలబడి చేతులు జోడించి మళ్ళీ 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 నమస్కరించి తర్వాత మధురంగా ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, ఇది ఎంతో అద్భుతం. యోగ్యత లేని క్షత్రియులమైన మేము ఈరోజు సత్పురుషులను సేవించదగిన వారమయ అయ్యాము. మీరు దయతో అతిథి రూపంలో వచ్చిన మాకు అటువంటి యోగ్యతను కూడా మాకు కలిగించారు కదా. మీ వంటి మహాత్ములను స్మరించినంత మాత్రానికే మనుషులు వాళ్ళంతా కూడా వాళ్ళ ఇళ్ళు, మనుషుల ఇళ్ళు కూడా అంత వాళ్ళందరూ కూడా పవిత్రులవుతాయి. కేవలం వాళ్లే కాక వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నారో ఆ ప్రదేశమంతా కూడా పవిత్రులు అవుతున్నాయి. ఇది నిశ్చయం. అటువంటిది మిమ్మల్ని దర్శించి స్పృశించి పాదాలను కడిగి ఆసనాన్నిచ్చి సత్కరిస్తే మనుష్యులు మరింత పవిత్రులవుతారని వేరే చెప్పేదేముంది? స్మరణ చేసుకుంటే చాలు. ఓ మహాయోగి, శ్రీహరి సన్నిధితో రాక్షసుల్లాగా నీ సాన్నిధ్యంతో మానవుల మహాపాపాలు కూడా వెంటనే నిశ్చయంగా నశించిపోతాయి. శ్రీకృష్ణ భగవానుడు పాండవులకు ప్రియతముడు. తన మేనత్త కొడుకులైన పాండవులపై ప్రేమతో వారి వంశంలో పుట్టిన నా యందు కూడా బంధుభావం కలవాడై ప్రేమ కలిగి ఉండవచ్చు. అది అలా కాకపోతే మీ దర్శనం నాకేలా సాధ్యమవుతుంది చెప్పండి. మహాసిద్ధులైన మీరు ఎప్పుడు అడవుల్లోనే ఉంటారు కదా. మీరెప్పుడు వస్తారో ఎప్పుడు వెళతారో ఎవరికీ కూడా తెలీదు. శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం లేకపోతే త్వరలోనే మరణించబోయే నా వంటి వాడికి మీ దర్శన భాగ్యం కలిగిందే ఎక్కడ కలుగుతుంది? కలిగేదే కాదు కదా. అందువల్ల యోగులకు పరమ గురువులైన తమరిని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ లోకంలో త్వరలోనే మరణించబోయేవాడు మోక్షాన్ని కోరి యోగ్యమైన ఏ కర్మను చేయాలి?
దేన్ని వినాలి, ఏ మంత్రము జపించాలి, ఏ కర్మ చేయాలి, దేనిని స్మరించాలి, దేనిని సేవించాలి మరియు వేటిని ఏదేది విడిచిపెట్టాలి అనే విషయాన్ని నాకు తెలపండి. ఓ పరబ్రహ్మ స్వరూపుడైన ఓ మహర్షి, పూజ్యులైన తమరు ఎక్కడైనా సరే గృహస్థుల ఇళ్లలో పాలు పితికేంత సమయం కూడా ఉండరు మీరు. అటువంటి మీరు మా వద్దకు రావటం మా భాగ్యం అన్నాడు. మహాత్ములు ఎక్కువసేపు ఇళ్లలో ఉండరు, అది చాలా కష్టం అట్లా ఉండటం కూడా చాలాసేపు. అటువంటి అవధూత అయినటువంటి శుకబ్రహ్మ పాలు పితికేంత లోపల వెళ్ళిపోతారు వచ్చి. పరీక్షిత్ రాజు ఈ విధంగా వ్యాసపుత్రుడైన శుకమహర్షికి ఎదురుగా నిలబడి మధురంగా ప్రశ్నించాడు. అప్పుడు ధర్మజ్ఞుడు పూజ్యుడు అయిన ఆ శుకమహర్షి ఇలా సమాధానం చెప్పాడు. ఇంతటితో శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కందం సమాప్తమవుతున్నది.
For more videos like this, subscribe Big T V channel.